ఆత్మీయత, ఆ పండుగ సంబరం మీ అందరిలో కనబడాలి. ఆనరబుల్ సీఎం గారు అక్కడ ఆవిష్కరించి వేదికపైకి వస్తూనే మనం ఆ పండుగ అంతా వారితో ఆనందాన్ని పంచుకోవాలి, ఆత్మీయత పెంచుకోవాలని తెలియజేస్తుంది వేదిక. మా ఆడియో బాబు
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో Congress సూర్యుడు.
శంకుస్థాపన చేస్తున్న శుభ తరుణంలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, గౌరవ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు, సభాధ్యక్షులు దొంతి మాధవరెడ్డి గారిని, వేద పండితులు అదిగో సీతక్క మేడం గారు, కొండా సురేఖ మేడం గారు, దేవాదాయ శాఖ మంత్రులు, ఇంకా ఆనరబుల్ ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్, పెద్దలు, వేదిక పైన సిరిసిల్ల రాజయ్య గారు ఉన్నారు, ఫినాన్స్ కమిషన్ చైర్మన్. వేదోక్తంగా వేదాశీర్వచనంతో స్వాగతం పలుకుతుంది. హలో తమ్ముడు, అవి ఆవిష్కరిస్తున్నప్పుడు కొంచెం తగ్గిస్తే వివరాలు చెప్తా సార్, ఆవిష్కరించే సమయం. అదిగో ఆవిష్కరణ కోసం ఇప్పుడు మీ ఆనందపు శబ్దాలే వినిపిస్తాయి. స్టేజ్ ఎక్కినాక మీరంతా కనిపిస్తారు. అప్పుడు లేచి నిలబడి మనం హాయిగా ఆనరబుల్ సీఎం గారు ఇప్పుడు.